ఆంధ్ర పూతరేకులు, కాకినాడ కాజా ఎంత ప్రత్యేకమో న్యూ ఇయర్, సంక్రాంతి పండుగ సీజన్లలో భైంసా పట్టణంలో ఘేవర్ మిఠాయి అంత ప్రత్యేకం. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కనిపించని రాజస్థానీ రకం స్వీట్ ఘేవరం కేవలం భైంసా పట్టణంలో ప్రతి సంక్రాంతికి తయారై సందడి చేస్తుంది. తాలూకాలో న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చిందంటే చాలు ఈ స్వీట్ తినని వారు ఉండరు. సంక్రాంతి రోజు ఈ స్వీట్ తినడం కాలక్రమంగా రివాజ్ అయిపోయింది. గత కొన్ని దశాబ్దాలుగా రాజస్థానీలు భైంసాలో స్థిరపడి ఉండడంతో ఇక్కడి వారికి ఈ మిఠాయి పరిచయం చేశారు. మైదాపిండి, వనస్పతి, పాలు, నెయ్యి, చక్కెరతో తయారయ్యే ఈ మిఠాయిని దాదాపు 45 సంవత్సరాల కిందట భైంసా పట్టణ ప్రజలకు పరిచయం అయ్యింది. కేవలం సంక్రాంతి పండగ సీజన్లలోనే ఈ రకం స్వీటు దొరుకుతుంది. ఇక్కడ తయారు చేసే ఘేవర్ తెలంగాణ పలు జిల్లాలు, దేశ పలు రాష్ట్రాలు, అమెరికా, దుబాయ్ లాంటి దేశాలకు సైతం ఇష్టంగా తీసుకెళ్తారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ స్వీట్కి మలాయ్ కలిపి మలాయ్ ఘేవర్ను సైతం తయారు చేస్తున్నారు. ఇక్కడి ప్రజలకు ప్రస్తుతం ఈ స్వీట్ న్యూ ఇయర్, సంక్రాంతి పండగ రోజు ఖచ్చితంగా తినాలి అన్నంత ఆనవాయితీ అయిపోయింది. ప్రస్తుతం ఈ మిఠాయిలను నిర్మల్ జిల్లాకి ఆనుకొని ఉన్న నిజామాబాద్లో సైతం తయారు చేస్తున్నారు.